హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు పాలతో ఈ స్వీట్ని అయితే తయారు చేశానండి. పిల్లలు మారం చేసినా మనకి ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినా మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. చాలా క్రంచీగా, లోపల మెత్తగా చాలా బాగుంటాయండి ఈ స్వీటు. మీ ఎలా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు చేసి చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మనమైతే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ఒక కప్పు పంచదార వేసుకున్నాను. అదే కప్పుతోటి వాటర్ కూడా వేసుకుందాము. అలాగే రెండు యాలుక్కాయలను కూడా వేసుకుందామండి. పంచదార కరిగేంత వరకే నేను స్టవ్ మీద పెడుతున్నాను. ఏ ఎటువంటి పాకము నేను చేయట్లేదండి. చూడండి, పంచదార కరిగిపోయిన తర్వాత తీసి మనము పక్కన పెట్టేసుకుందాము చల్లార చల్లారేంత వరకు. తర్వాత ఒక బౌల్ తీసుకొని అదే కప్పుతో రెండు కప్పులు గోధుమ పిండి వేసుకుందామండి. గోధుమ పిండి బదులు మీరు మైదానైనా వేసుకోవచ్చు. తర్వాత అదే కప్పుతో పాలు వేసుకుందామండి. ఒక కప్పు పాలు వేసుకున్న తర్వాత రెండు స్పూన్లు సూజీ అండి, అంటే బొంబాయి రవ్వ కూడా వేసుకుందాము. చాలా క్ర క్రంచీగా చాలా బాగుంటాయండి. తర్వాత అర టీ స్పూన్ సోపు వేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర అండి. రుచికి సరిపడనంత సాల్ట్ వేసుకుందాము. వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకుందామండి. ఈ స్వీట్ అయితే మనము అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చండి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా చక్కగా తయారు చేసి పెట్టేయచ్చు. చూడండి, పంచదార నీళ్ళైతే మాత్రం మనము ఇలా వడగట్టి పోసుకుందామండి. చల్లారిపోయిన తర్వాత చూడండి, వడగట్టి పోసుకున్న తర్వాత చక్కగా మొత్తం కలిసేటట్లుగా కలుపుకుందామండి. తర్వాత జీడిపప్పు సన్నగా కట్ చేసి వేసుకుందాము. బాదం కూడా వేసుకుందామండి. కొబ్బరి తురుము నేనైతే ఇంట్లోనే తురుముకున్నానండి. మీరు బయట అమ్మే అమ్మే వాటిని కూడా వేసుకోవచ్చు. తర్వాత మొత్తం కలిసేటట్లుగా చక్కగా కలుపుకుందాము. చూడండి, ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్క స్పూను వేసుకుందాము. చూడండి, ఇలా వేసుకుందామండి. అరిసెలు బూరెలు అన్నీ ఈ స్వీట్ మీద బలాదూరండి. ఈ స్వీట్ అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకుందామండి. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉండే మన స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. మిగతా పిండిని కూడా ఇలాగే వేసేసుకుందాము. రెండు రెండు కప్పుల పిండికి పది పదిహేను వరకు వస్తాయండి. చూడండి, మిగి మిగతా పిండిని కూడా ఇలాగే వేసేసుకొని రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చాలా టేస్టీ టేస్టీగా ఉండే మన స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, రెండు పక్కల చక్కగా ఫ్రై అయిపోయినాయి. మిగతా పిండిని కూడా ఇలాగే వేసేసుకుందాము. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. మనమైతే సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామండి. స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.